హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే నవంబర్ 20, 2024. ఖమ్మంలో కొత్త మిర్చి కూడా స్టార్ట్ అయింది ఆల్మోస్ట్. మరి కొత్త మిర్చి గిరాకీ ఏంది విపరీతంగా తగ్గిపోతూ ఉన్నవి. మరి మిర్చి ధరలు ఎలా ఉండబోతున్నవి, మరి పెరిగే సూచనలు ఏమైనా ఉన్నాయా, అండ్ మరి మార్కెట్ పొజిషన్ ఏంటిది, ఏసీలో స్టాక్ పరిస్థితి ఏంటిది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతిరోజు కూడా మిర్చి పత్తి ధరలతో పాటు ఫీల్డ్లు తిరిగి రైతుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్లు, అలాగే నా పంటలలో మందులు స్ప్రే చేసుకుంటా వీడియోలు అయితే చెప్పడం జరుగుతుంది. మన ఒక ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వలన ఇంట్లో కూర్చొని మిర్చి మార్కెట్ ధరలు, పత్తి కాటన్ ధరలు, అలాగే పంటల పైన ఏ మందులు కొట్టుకోవాలి, తక్కువ ధరలలో మంచి 30 క్వింటాల పైన దిగుబడి తీయాలి, అండ్ ప్రతిరోజు ఫీల్డ్లు తిరగాలి. మన ఛానల్ ఒకటి సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే లైక్ చేయండి. చాలామంది రైతులు ఒకటి చెప్తా ఉన్నాను, మన ఎపిసోడ్ ప్రతిదీ మనం చెప్పే మందులు ఫాలో అయిన ప్రతి రైతుల మిరప తోటలు, మనం చెప్పిన సీడ్ వేసుకుని మనం చెప్పే మందులు ఎవరైతే ఆ రైతులు ఉన్నారో వాళ్ళ యొక్క మిరప తోటలు 30 క్వింటాలు వస్తుందని వాళ్ళే ఛాలెంజ్ చేసి నాకు చెప్పడం జరుగుతుంది. మరి మీరెందుకు మిస్ అవుతా ఉన్నారు? మీరు కూడా ఆ ఛాన్స్ ఎందుకు వేస్ట్ చేసుకుంటా ఉన్నారు? మీరు కూడా జాయిన్ అవి మనతో ట్రావెల్ అవ్వడానికి ప్రయత్నించండి. ట్రావెల్ అయితేనే లాంగ్ టర్మ్ అనేది బాగుంటుంది కాబట్టి నేను కూడా ఆలోచిస్తూ ఉన్నాను. మరి ఈ మిర్చి ధరలు ఎక్కడ చూసినా కానీ మనకు కొన్ని ఏరియాలలో 30, 35 నుంచి గద్వాల ఏరియాలో 40 క్వింటాలు దిగుబడి వస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. నేను ఆల్రెడీ ఫీల్డ్కి వెళ్ళా, బాగున్నవి. సో మనకు రేటు కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ దిగుబడి పెరుగుతుంది కదా, సో అక్కడ భయపడాల్సిన అవసరం ఏం లేదు, గుర్తుపెట్టుకోండి. మరి ఈరోజు కొత్త మిర్చి ధర చూసుకున్నట్లయితే 13,155 రూపాయలు జెండా చేశారు. 13,155 రూపాయలు జెండా చేశారు. బాగుంటే 13,000, 12,000 కొత్తవి కొనుగోలు అవుతూ ఉన్నవి తేజ రకాలకి, ఇది నేను చెప్పేది. అలాగే ఏసీ 17,000 చేశారు. బెస్ట్ డీలక్స్ ఉంటే 16,000, ఎక్కువ 14 నుంచి 15,000. ఆ రోజు 20,000 అడిగిన మిర్చి ఈరోజు 14,000, 15,000 కొనుగోలు అవుతూ ఉన్నవి. అండ్ ఎక్కడ చూసుకున్నా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు మాత్రమే సాగు చేసి మిరప తోటను పండించేటోళ్ళు. కానీ ఇప్పుడు మాత్రము మనకు స్టేట్లతో పాటు కంట్రీస్ కూడా, చైనా దేశం కూడా వేస్తూ ఉన్నారు. కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్ర, తెలంగాణ, మధ్యప్రదేశ్, సో ఈ రాష్ట్రాలు కూడా మిరప సాగు చేస్తూ ఉన్నవి కాబట్టి లోకల్ ఎక్స్పోర్ట్ అయితే నడుస్తూ ఉన్నవి. మరి ఏసీ 334 సూపర్ 10లు చూసుకున్నట్లయితే 12,000 నుంచి 11,000 మాత్రమే కొనుగోలు అవుతున్నవి. 334 వాంటెడ్ అనేది చాలా తక్కువగా ఉన్నవి లావు రకాలకి. అండ్ 355 డబల్ అలాగే మనకు షార్కులు, AK-47లు, ఆర్మూర్లు ఇవి మూడు కూడా ఏసీవి 11,000 కొనుగోలు అవుతూ ఉన్నవి. కొత్తవి 10,000, 9,500 ఈ విధంగా కొనుగోలు అవుతూ ఉన్నవి.
అధికంగా వేస్ట్గా మీరు 3000, 2000 ఎకరానికి పెట్టుబడులు పెట్టుకోవద్దు. కొన్ని కొన్ని టెక్నికల్లో 3-4 రకాల టెక్నికల్ కలిపి ఉన్నవి, అవే స్ప్రే చేసుకోండి. 1200-1300లో మంచి మందు వస్తూ ఉన్నవి. నిన్న మన వీడియోలో పెట్టాము ఈ 3 స్టార్ అనేది, అగ్రిషన్ వారి 3 స్టార్ అనే మందు 6 రకాల టెక్నికల్ కలిగి ఉన్నవి. దాంట్లో మనకు దగ్గర దగ్గర పూత, కాత, కొమ్మకులు, కాయమచ్చ, సైడ్ బ్రాంచెస్, గ్రోతింగ్, వైరస్, సో అన్నింటినీ కలిపి తయారు చేయడం జరిగింది. ఇట్లాంటి మందులు వాడుకోండి, మధ్య మధ్యలో కొన్ని ఆర్గానిక్ ప్రొడక్ట్లు వాడుకోండి అని చెప్పి నేనైతే మీకు సలహాలు ఇస్తూ ఉన్నాను. ఎందుకంటే మిర్చి పంటల పరిస్థితి అయితే సో దిగుబడి బాగానే వస్తుంది. ఈ ఇయర్ రోగాలంటే చాలా తక్కువ మోతాదులో ఉన్నది కాబట్టి ఇప్పుడు నవంబర్ డిసెంబర్లో మనకు వైరస్ రాకుండా నల్లి అటాక్ అనేది కొన్ని ఏరియాలలో బాగా విపరీతంగా మనకు రసం పీల్చే నల్ల తామర, తెల్లదోమ, సారీ పూతలలో నల్లులు, అలాగే ఎర్ర నల్లి వల్ల కొసలు మాడిపోవడం జరుగుతూ ఉన్నవి. అలాంటి వాటి కోసం మనం మంచి మంచి కంటెంట్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ 2 నెలలు పంటను బాగా కాపాడుకున్నట్లయితే సరిపోతుంది. కాబట్టి నేనైతే మీకు తెలియజేస్తాను. తాలు విషయానికి వచ్చేసరికి కొత్తవి లాల్ కట్లు ఏది కొమ్మకులు వల్ల తాలు వచ్చినవి 8000, 9000 కొనుగోలు అవుతా ఉన్నవి. అలాగే ఏది మిక్సింగ్లు అంటున్నాను నేను, లాల్ కట్టు తాలు మన రెండు కలిసి మళ్ళీ తాళాన్ని అచ్చం 8000 అనుకునేరు కాదు. అండ్ ఇంకొకటి ఏసీ తాలు 8000 నుంచి 9000 కొనుగోలు అవుతూ ఉన్నవి. లావు రకాల తాలు 3000, 3500 కొనుగోలు అవుతా ఉన్నవి. కాటన్ ధర పాత పత్తి 7000, కొత్త పత్తి 6500 డీలక్స్ కొనుగోలు అవుతా ఉన్నవి. సో ఇది మార్కెట్ పొజిషను. మనకు ఈ ఇయర్ అయితే కొంచెం మార్కెట్ ధరలు అనేవి తక్కువగానే ఉండొచ్చు. ఏసీలో ఉన్న స్టాక్ రైతులు అది మీ ఆలోచన మీద డిపెండ్ అయి ఉంది, అమ్ముకుంటారా లేదా అలాగే ఉంచుతారా, నెక్స్ట్ ఇయర్ చూద్దామంటారా అనేది మీ యొక్క ఆలోచనపై డిపెండ్ అయి ఉన్నది. కాబట్టి సో మనం ప్రతిరోజు మిర్చి ధరలు అలాగే కాటన్ ధరలు అనేక రకాల ఫీల్డ్లు తిరిగి ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉన్నాము. సో ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేసి తోటి ఎట్లా షేర్ చేయండి. సో బాయ్, ధన్యవాదాలు.